మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.
నమస్తే సుమన్ టీవీ. మనం ప్రస్తుతం ఈ రోజు అయితే pawan kalyan గారు pithapuram నియోజకవర్గ పర్యటన జరిగింది. ఉదయం ఎనిమిదిన్నర నుంచి మధ్యాహ్నం మండు టెండలో మూడు గంటల వరకు కూడా రూట్ మ్యాప్ ప్రకారం పర్యటన జరిగింది. pithapuram నియోజకవర్గంలో పలు గ్రామాలలో అటు చందుర్తి నుంచి మొదలైన పర్యటన ఇటు కుమారపురం వరకు కూడా పర్యటన జరిగింది. ఈ పర్యటన ఏ విధంగా జరిగింది, ప్రజల స్పందన ఏ విధంగా ఉందనేది జనసేన సీనియర్ నాయకులైనటువంటి pithapuram నియోజకవర్గం చెందినటువంటి వెన్నప చక్రధర్ గారు ఉన్నారు. వెన్నప చక్రధర్ గారు మాటలు అడిగి తెలుసుకుందాం. చెప్పండి చక్రధర్ గారు, ఈ రోజు జరిగినటువంటి pawan kalyan గారి యాత్ర ఏ విధంగా జరిగింది?
ఈరోజు pawan kalyan గారు రోడ్ షో గొల్లప్రోలు రూరల్ మండలం చందుర్తి నుంచి కుమారపురం వరకు అద్వితీయంగా, అద్భుతంగా, ఎంత అద్భుతం అంటే నేను చందుర్తి నుంచి కుమారపురం వరకు ఆ చివరి దాకా, మొదటి నుంచి చివరి దాకా ఫాలో అయ్యాను. నేను చాలా ఏర్పాట్లు కూడా చూశాను. చందుర్తిలో మొదలైనటువంటి ర్యాలీ మొదట చందుర్తి ప్రారంభమైన తర్వాత కళ్యాణ్ గారు వెల్దుర్తి వెళ్ళిపోయినా ఇంకా ఆఖరి వాహనాలు చందుర్తిలో ఉన్నాయి. తర్వాత వెల్దుర్తి నుంచి వాహనాలు, కళ్యాణ్ గారి వాహనాలు పీతిమ్మాపురం వెళ్ళిపోతే ఆఖరి వాహనాలు ఇంకా వెల్దుర్తి శివారుల్లో ఉన్నాయి. అలాగేంటంటే ఒక రెండేసి రెండేసి ఊళ్ళ మధ్యలో ఆయన వాహన శ్రేణి అద్భుతంగా ఉంది. ప్రజలు నీరాజనాలు పెట్టారు, గజమాలలు వేశారు, చామంతి పూలు జల్లారు, మహిళలు హారతులు ఇచ్చారు. అడుగు అడుగున అడుగు అడుగున ఒక్క మాటలో చెప్పాలంటే మేము అనుకున్న ప్రకారంగా ఒంటి గంటలోగా పూర్తి చేయాలనుకున్నటువంటి ఈ రోడ్ షో ఐదు దాటిపోయింది. ఇప్పుడు వారు పశ్చిమ గోదావరి జిల్లా తాడేపల్లిగూడానికి వెళ్ళడానికి కూడా వారికి లేట్ అయిపోయింది. అంచేత ఒంటి గంట కావాల్సింది ఐదు గంటల దాకా పట్టింది. కళ్యాణ్ గారు ఎక్కడ ఆగకుండా, పాపం కనీసం ఆహారం తీసుకోకుండా వారు కాకి pithapuram రూరల్లో ఉన్నటువంటి పలు గ్రామాలని అడుగు అడుగున వా గ్రామాల్లో వారికి అడుగు అడుగున నీరాజనాలు, హారతులు, పూలమాలలు, గజమాలలు, పూల వర్షాలు కురిపించారు. వారిని ఆశీర్వదించారు ఆడపడుచులు. వారిని అందరూ కూడా మనసుకు హత్తుకున్నారు. వారు ఉబ్బి తబ్బిబ్బయ్యారు. చాలా ఆనందాన్ని ఇచ్చింది మాకు. వారు కూడా ఫాలో అయినటువంటి ఈ ప్రోగ్రాంలో ఎండని వేడిని సైతం మేము ఎంత మాత్రము కూడా ఏమీ లెక్క చేయకుండా వారి కార్యక్రమాన్ని ఆస్వాదించాము.
సో ఈ ప్రజల స్పందన చూస్తుంటే మీకు ఈ జనసేన నాయకులకి కానీ జనసేన కేడర్కి కానీ ఏమనిపించింది ఈ రోజు స్పందన చూసి?
ఈరోజు స్పందన కాదు సార్, pawan kalyan గారు ఉప్పాడలో రోడ్ షో చేశారు. ఉప్పాడ ఉప్పాడ కొత్తపల్లి మండలంలో రోడ్ షో చేశారు. తర్వాత నాగబాబు గారు గొల్లప్రోలులో ఒకసారి రోడ్ షో చేశారు. తర్వాత కళ్యాణ్ గారు ఇరవై మూడో తారీఖున నామినేషన్ వేశారు. చేబ్రోలు నుంచి ఆర్ఓ కార్యాలయం పిఠాపురం శివారు ఉంది. చేబ్రోలు నుంచి వారు ఇటు వచ్చి గోకుల గ్రాండ్ నుంచి బయలుదేరారు. అంచేత చేబ్రోలు నుంచి ఆర్ఓ కార్యాలయం దాకా రోడ్డుకి టూ వన్ సిక్స్ రోడ్డుకి ఇరువైపులా వాహనాలే, మనుషులే లక్షకు పైగా వచ్చి వారి యొక్క నామినేషన్ని బలపరిచారు. తర్వాత ఈరోజు రోడ్ షో ఎక్కడో చందుర్తిలో ఎక్కడ హైవేలో స్టార్ట్ అయితే అన్ని గ్రామాల్లో తిరిగి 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 ఇక్కడికి ఐదు గంటలకు వచ్చిందంటే ఇప్పటి వరకు జరిగినటువంటి వారి యుకొత్తపల్లి మండలంలో రోడ్ షో కానీ, నాగబాబు గారు గొల్లప్రోలు పట్టణంలో రోడ్ షో కానీ, వారి నామినేషన్ కానీ, ఈరోజు పిఠాపురం రూరల్ మండలంలో జరిగినటువంటి రోడ్ షో కానీ చూస్తుంటే అసలు ఏకగ్రీవం అయిపోయిందేమో ఎలక్షను. అవతల ఇంకొకరు పోటీ ఉన్నారా, ఇంకో గుర్తుందా, ఏమీ లేదు. అంతా గ్లాసే, గ్లాసులు గ్లాసులు నిండిపోతాయి. అందరూ వారిని ఆశీర్వదించడానికి సిద్ధంగా ఉన్నారు. వైసీపీ పార్టీలో ఉన్నటువంటి పదవుల్లో ఉన్న వాళ్ళు ఆ పదవులు వదులుకోలేకున్నారు తప్ప మిగతా అందరూ నాయకులు, న్యూట్రల్స్, ప్రజలు, ఆడపడుచులు అందరూ కూడా కళ్యాణ్ వెనకే ఉన్నారు.
ఈ రోజు జరిగిన ప్రచారంలో గోపాలకృష్ణ గారు కూడా పాల్గొన్నారు. గోపాలకృష్ణ గారు ప్రజల స్పందన చెప్పండి. గోపాలకృష్ణ గారు, ఈ రోజు ర్యాలీ ఏ విధంగా జరిగింది, ప్రజల స్పందన మీకు ఏమనిపించింది
ఏమండి, వీటన్నింటికి ఒకే ఒక్క గట్టి ఉదాహరణ ఒకటేనండి. ఆ రోజు pawan kalyan గారు నామినేషన్ వేయడానికి దగ్గర నుంచి ఈ రోజు రోడ్ షో వరకు కానీ, రేపు ఓటింగ్ విషయంలో కానీ అసలు అత్యధిక ప్రజాదరణ పొందిన ఒకే ఒక్క నాయకుడు అని బలంగా చెప్పడానికి ఏంటంటే కొన్ని వేల లక్షల్లో ఆ రోజు వచ్చారు. మీరు టీవీలో లైవ్లో అన్నీ చూశారు కదా. నామినేషన్ వేయడానికి సార్ చెప్పినట్టు అంటే మొత్తం ఈ చివరి నుంచి ఆ చివరకు రెండు మూడు కిలోమీటర్ల మేట రోడ్డు స్తంభించిన విషయంలో ఇవాళ రోడ్ షో కూడా అంత అత్యంత ఆదరణ వచ్చింది. ఇదే తెలిపోతుంది కదండి, తెలియకుండానే మనకి సార్ చెప్పినట్టుగా యునానిమస్గా వెళ్ళిపోయిందేమో అన్నంత రేంజ్లోగా ఆయన యొక్క మెజారిటీ కానీ, ఆయన యొక్క రిసీవింగ్ కానీ ప్రేక్షకుల్లో, ముఖ్యంగా మన ఓటర్లో మాత్రం ఖచ్చితంగా pawan kalyan గారి గెలుపు అని ఇటు రాజకీయంగా కానీ అటు యొక్క ఓటర్ల రకంగా కానీ హండ్రెడ్ అండ్ టెన్ పర్సెంట్ చెప్పగానే చెప్తున్నారండి. ఎంతకన్నా ఇంకా ఎక్కడ చూసినా ఎక్కడ చూసినా ఎక్కడ చూసినా అదృష్టం ఏంటంటే ఎవరైనా నాయకు ఎక్కడైనా వెళ్ళి అడిగితేనే ఓటేస్తారు. మేము ప్రచారంలోకి వెళ్ళినప్పుడు అడగకుండానే మీరు మాకు అడగాలంటే మా ఇంటి మనిషి అండి, మా గుండెలో మనిషి అండి, ఖచ్చితంగా ఆయన గెలిపించుకోవాల్సిన బాధ్యత మా మీద ఉందండి అని వాళ్ళే స్వచ్ఛందంగా చెప్తారు.
చెప్పండి. ఎలా ఉంది పిఠాపురం ప్రజల స్పందన?
ప్రజల స్పందన అంటే నేను త్రీ గత త్రీ డేస్‌గా చూస్తున్నాను కదా! అసలు మాకైతే ఫుల్ క్లారిటీ వచ్చేసింది. మా జనసేన మేము ముందడుగు వేసేసాము, ఆల్రెడీ గెలిసేసాము అని. ఎందుకంటే అందరూ మాకు భరోసాను అలా ఇస్తున్నారనమాట.
ఆహ్, అమ్మ ఎవరికి అమ్మ మీరు ఓటేసి గెలిపించండి. మీరు అడగొద్దమ్మా మమ్మల్ని. మేము ఆల్రెడీ జనసేనకు ఓటేయాలని, గాజు గ్లాస్ గుర్తుకు ఓటేయాలని మేము ఆల్రెడీ ఫిక్స్ అయిపోయామని వాళ్ళే చెప్తున్నారు మాకు. సో, అలాంటప్పుడు ఇంకా మాకు ఇంకా ఫుల్ భరోసా వచ్చిందన్నమాట. మా జనసేన ఎలా అయినా సరే పిఠాపురంలో లక్ష మెజారిటీ పైగా గెలుస్తుందని చెప్పి.
చెప్పండి, మీరు చెప్పండి మేడం, మిమ్మల్ని అంటే మొగల్ రేకుల సీరియల్ ద్వారా అందరూ కూడా గుర్తుపడుతున్నారా? ప్రజల స్పందన మిమ్మల్ని చూస్తుంటే ఏ విధంగా ఉంది
తప్పకుండా అండి. ఆహ్, నాకు నా పేరు కంటే శాంతిగా నన్ను గుర్తించారు. నన్ను చూడంగానే వాళ్ళు "అరే! శాంతి వచ్చింది కదా!" అని మాట్లాడారు. చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాను. ఎందుకంటే ఆహ్, అంత సీరియల్ గ్యాప్ తర్వాత కూడా నన్ను గుర్తుపెట్టుకొని రామ్మా అని ఆహ్వానించారు. సో, చాలా చాలా సంతోషంగా ఉంది. ఇంకా పిఠాపురంలో అనంటే గనక ఆ స్పందన చూస్తూ ఉంటే మా పవన్ స్టార్ కళ్యాణ్ గారు వచ్చేసారింకా. మాకు మా తెలుగు రాష్ట్రం మా అందరి చేతిలో పెట్టేశారు అనే ఫీలింగ్‌లోనే ఉన్నాను. ఎందుకంటే నేను నిన్న ఉదయం వచ్చాను. నిన్న సాయంత్రం ఎళ్ళాను. చాలా బాగా రెస్పాన్స్ వచ్చిందండి. ఆ నమ్మకం మాత్రం ఉంది.
చెప్పండి మేడం. మెగా ఫ్యామిలీ అంటే అందరికీ పెద్ద సినిమా ఇండస్ట్రీలో చాలా పెద్ద ఫ్యామిలీ, అలాంటిది వాళ్ళు చాలా లగ్జరీ లైఫ్ వదులుకుని ఇలా ప్రజల కోసం మండు టెండల్లో తిరుగుతుంటే మీకు ఎలా అనిపిస్తుంది?
మేము చాలా ప్రౌడ్‌గా ఫీల్ అవుతున్నామండి. ఎందుకంటే చాలా మంది దగ్గర చాలా పదవులున్నాయి, డబ్బులున్నాయి, ఆ బాబులు సంపాదించిన డబ్బులున్నాయి, చాలా ఉన్నాయి. కానీ మా pawan kalyan గారి దగ్గర ఏంటంటే మేము గత కొన్ని సంవత్సరాలుగా కూడా చూస్తున్నాము. బిఫోర్ that ఎలా ఉందని మాకు తెలీదు. మాకు పబ్లిక్‌లోకి వచ్చిన తర్వాత మేము ఆల్రెడీ చూస్తూ ఉన్నాం. మేము ఆహ్, చాలా ప్రాబ్లమ్స్ కానీ ఏదున్నా సరే మా pawan kalyan గారు ఆయన కష్టపడిన డబ్బులతో, ఆయన షూటింగ్ చేసిన వచ్చిన డబ్బులతో ఆయన ప్రజలకి పంచుతున్నాడు. ప్రజల్ని చూసుకుంటున్నాడు. వీళ్ళకి ఏ కష్టం వచ్చినా సరే ప్రజల మీద పెడుతున్నాడు ఆ డబ్బులు తీసుకొచ్చి. అలా ఆయనకు ఒక ఇప్పుడు సీఎం పదవి లేదు, ఒక ఎమ్మెల్యే లేదు, ఒక ఎంపీ లేదు, ఏం లేదు. ఒక కామన్ మ్యాన్ మాత్రమే ఇప్పుడు తను. అలాంటి ఒక వ్యక్తి మన ప్రజలందరికీ ఏం లేనప్పుడు ఇంత హెల్ప్ చేస్తున్నాడు అంటే, ఒకవేళ తనే గెలిచి ముందడుగేస్తే ఇంకెంత బాగుంటుంది.
పదవి చేతిలో వచ్చిన తర్వాత ఇంకా బాగా రెస్పాన్స్ అవుతారు కదండీ! అప్పుడు బాధ్యత అనేది పెరుగుతుంది. ఈ రాష్ట్రంకి ఇంకా చెయ్యాలి అనే తపన పెరుగుతుంది. సో, ఆ నమ్మకం మాత్రం మాకు చాలా, చాలా స్ట్రాంగ్‌గా ఉంది. మా ఇండస్ట్రీకి గూడా
సో, నేను కూడా ప్రజలకి చెప్పాల్సింది ఏంటంటే, ఈ ఐదు సంవత్సరాల పరిపాలన ఎలా ఉందో ఆల్రెడీ మన ప్రజలు కూడా చూస్తున్నారు. ఆల్రెడీ మేము మూడు రోజుల నుంచి ప్రచారం చేస్తున్నాం కదా! కొన్ని జల్లూరు అని ఒక చెప్పి ఒక గ్రామం ఉంది. ఆ గ్రామంలో నేను నిన్న నైట్ అనుకుంటాను ప్రచారంకి వెళ్ళాను. అట్లీస్ట్ ఒక స్ట్రీట్ లైట్ కూడా కరెక్ట్ లేదు. చీకట్లో ఫోన్ లైట్లు వేసుకొని మరీ ప్రచారంకి వెళ్ళాము మేము నిన్న.
నిజంగా. అది మాత్రం వాస్తవం. ప్రతి ఒక్క గల్లీ గల్లీలో స్ట్రీ ఆహ్, లైట్స్ లేవు.
నిన్న నైట్ వెళ్ళాము.
ఆ మోడ్లు, దోమలు.
దోమలు అట్లనే ఉన్నాయి, డ్రైనేజీలు అలానే ఉన్నాయి. మరి ఐదు సంవత్సరాల్లో నేను ఇప్పటికీ అడుగుతున్నాను, ఈ ఐదు సంవత్సరాల్లో మరి ఏం బాగుపడింది?
మన ఆంధ్రప్రదేశ్ మన ఆంధ్ర- ఏమంటారు మన ఆంధ్రప్రదేశ్లో, మన ఆంధ్రాలో, మన స్టేట్లో ఏం బాగుపడిందని అడుగుతున్నాను నేను. ఇప్పుడు ఐదు సంవత్సరాల పరిపాలన అంటే ఇప్పటి గవర్నమెంట్ నుంచి చాలా ఫండ్స్ రిలీజ్ చేసుకుంటున్నారు. మరి ఆ ఫండ్స్ అన్ని ఏం చేస్తున్నారు? ప్రజల మీద అయితే ఉపయోగించాలి కదా. నేను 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 వెళ్ళాను కదా, నేను కనీసం ఒక్క రోడ్డు కూడా చక్కగా లేదు, ఒక్క డ్రైనేజ్ కూడా క్లీన్గా లేదు, ఆ లైట్స్ కూడా లేవు. ఫోన్ లైట్స్ వేసుకొని ప్రచారం చేసినామంటే అర్థం చేసుకోండి. అండ్ వన్ మోర్ థింగ్, నేను రీసెంట్గా ఆంధ్రాకి కోళ్ళ పందాల కోసం భీమవరంకి వచ్చాను. మనం హైదరాబాద్ నుంచి భీమవరంకి రావాలంటే మ్యాక్సిమం సెవెన్ అవర్స్లో వచ్చేస్తాము. అలాంటిది నాకు థర్టీన్ టు ఫోర్టీన్ అవర్స్ పట్టింది. ఎందుకంటే ఒక్క రోడ్డు కూడా కరెక్ట్ లేదు, కారు మొత్తం చిత్తు చిత్తు అయింది. నైట్ మేము ఎప్పుడో మార్నింగ్ స్టార్ట్ అయితే నైట్ ఎప్పటికో వెళ్ళాము ఇంటికి. మరి ఈ ఆంధ్రప్రదేశ్ మొత్తం ఏం చేస్తున్నారు అసలు? అసలు బాగుపడాలి కదా. మనం ఇప్పుడు గెలిచాము అంటే ప్రజలను బాగు చేయడానికి మనం గెలుస్తున్నాము ఉండాలి. కానీ మనకు వచ్చిందంతా మన బ్యాంకుల్లో వేసుకొని మనకి అక్కడని ఇక్కడని చూపించుకోవడానికి కాదు, ప్రజల మీద చూపించుకోవడానికి రావాలి మనం. మీకు ఏదో ఏమంటే నేను ఇప్పటికీ చెప్తున్నాను, ప్రజల మీద రూపాయి ఖర్చు పెట్టండి, మీరు ఎన్ని ప్రచారాలు చేస్తే ఎందుకు? ప్రజలకు కూడా నేను ఒకటే చెప్పబోయేది ఏంటంటే, ఈ ఒక్కసారికి మీరు ఛాన్స్ ఇచ్చి చూడండి మా pawan kalyan గారికి. ఈ ఐదు సంవత్సరాల పరిపాలన ఎలా ఉందో, ఇక ముందు ఎలా ఉండబోతుందో, ఇక ముందు ఎలా ఉంటుందో అని మీరు చూడటానికైనా సరే ఆయనకి ఒక్క అవకాశం ఇచ్చి ఈ ఒక్కసారికి ఆయన గెలిపించుకోవాలని కోరుకుంటున్నాం మీ అందరికీ. ఇంతకు ముందు మన అదృష్టానికో దురదృష్టానికో ఎట్లానో పోయి అయిపోయింది, గతం గతహ గతం గతహ.
అంటే గతం గతః.
సో ఇప్పుడు మనకు అవకాశం ఉంది కాబట్టి ఈ అవకాశం ఒక్కటి వినియోగించుకుందాం మనం. మన ఇప్పుడు pithapuram అనేది బిఫోర్ that ఎవరికీ తెలీదు, అలాంటి ఇప్పుడు సినీ ఇండస్ట్రీ మొత్తం వచ్చింది పిఠాపురానికి. ఎందువల్ల వచ్చింది? మన pawan kalyan గారు ఇక్కడ పోటీ చేయడం బట్టి. సో ఇంతమంది ఆర్టిస్టులు అందరూ ఆయన కోసం వచ్చారు. మా సీరియల్స్ షూటింగ్స్ అన్నీ వదులుకున్నామంటే ఊరికే కాదు, pawan kalyan గారు లాంటి వాళ్ళే సినిమాలు వదిలేసి మొత్తం ఆయన ప్రపంచాన్ని అక్కడ వదిలేసి మన ప్రజలందరి కోసం వస్తున్నారు.
లేదు. లేదు. ఇది ఇప్పటిది కాదండి. మన తెలుగు రాష్ట్రం. ఒకప్పుడు తమిళనాడు అనేవారు మన తెలుగు రాష్ట్రంకి. అప్పుడు ఎవరొచ్చి చేశారండి? మన 'నందమూరి తారక రామారావు' గారే కదా! ఆయన నటుడే కదా! ఆ మనిషి వచ్చి అంత పెద్ద నటుడే వచ్చి మన తెలుగు రాష్ట్రాన్ని ముందుగా తీసుకొచ్చి, ప్రజల్లో తీసుకొచ్చి మన తెలుగు రాష్ట్రం ఇది అనేసి చూపించింది ఎవరండి? ఒక నటుడే కదండీ! ఇప్పుడు గూడా అలాంటి నటుడే కదండీ వచ్చారు. ఏసీల్లో తిరిగినంత మాత్రాన ఆయన సేవ చేయలేకుండా పోతారా చెప్పండి? బయటోడొచ్చి మేమే పరిపాలన చేస్తారని బ్యాక్‌గ్రౌండ్ నుంచి వచ్చినోడు గొప్పనా? లేకపోతే నాకేం లేదు అని వచ్చి చేస్తాననేవాడు గొప్పనా అండి చెప్పండి? ఆయన డబ్బులతో ఇన్ని సంవత్సరాలు చేస్తూనే ఉన్నారు. సినిమాలు చేస్తున్నారు. సినిమాలు చేసిన డబ్బులతో వచ్చి ఎంతో కొంత చిన్ననో, పొట్టుకనో ఆయన వల్ల అయింది ఆయన చేస్తున్నారు. కానీ అంత ప్రతీదీ వాళ్ళ చేతిలో ఉన్న వాళ్ళే చేయలేనప్పుడు, ఇలాంటి వ్యక్తులకి మనం సపోర్ట్ చేస్తేనే కదండీ మన రాష్ట్రం మన చేతుల్లో ఉంటది. మన పిల్లల భవిష్యత్తు ఆలోచించాలి. ఇప్పుడు ఒక పూట తిన్నామా, రెండు రోజులు తిన్నామా, ఒక నెల తిన్నామా కాదు. సంవత్సరాల కొద్దీ మన పిల్లలు, పిల్లలు, పిల్లలు ఎలా బాగుపడాలి, వాళ్ళకు ఉద్యోగాలు ఎలా రావాలి, వాళ్ళ చదువులు ఎలా రావాలి, అలాంటివి మనం ఆలోచించాలి అనంటే ఇప్పుడు మన తెలుగుదేశం బాగుపడాలి, తెలుగు రాష్ట్రం బాగుపడాలి అంటే ఇప్పుడు మీరు కరెక్ట్ అయిన ఆలోచనతో కరెక్ట్ పర్సన్ని ఎన్నుకోవాలి.
పర్సన్‌నే ఎన్నుకోవాలి.
అది గ్లాస్ గుర్తుకే ఉందండి. ఎందుకంటే ఇన్ని సంవత్సరాలు అన్ని రాజకీయాలు చూశారు, ఇదొక రాజకీయం కూడా చూడండి. ఈయన ఆషామాషిగా కాదు కదా, వచ్చినోడు ఆయన వల్ల కాదు అనేవాడైతే వెళ్ళిపోయేటోడు కదా. కానీ చేస్తాను అని పది సంవత్సరాల నుంచి చేస్తున్నారు కదా, ఆయన చేస్తూనే ఉన్నారు. సినీ రంగానికి వదిలిపెట్టలేదు, ప్రజలకు వదిలిపెట్టలేదు, ఆయన చేస్తాననే తపన వదిలిపెట్టలేదు. ఇంత దూరం వచ్చి ఊరు ఊరు చిన్న చిన్న పల్లె పల్లె తిరుక్కుంటా ఆయన చప్పులు లేకుండా తిరుగుతున్నారు అంటే ఆయన చెయ్యడానికే సిద్ధంగా ఉన్నాడు కదండి. మనలాంటోళ్ళకి, మనకంటే చిన్న వాళ్ళకి, పెద్దవాళ్ళకి అందరికీ మంచి చూయించాలనే కదా వచ్చారు. అంటే నిజానికి బలం ఉంటదండి. నిజానికి ఓటేస్తే మీ మీ అంతటా మీరే నిజం అని ఒప్పుకునేవారు అవుతారు. అందుకే మన జనసేనకి మన ఓటేయాలి.
చెప్పండి, ఫైనల్ గా పిఠాపురం ప్రజలకి మీరిద్దరూ కలిసి ఏం చెప్తున్నారు ఒకరి తర్వాత ఒకరు?
పిఠాపురం ప్రజలకి చెప్పాలి అని అంటే ఇన్ని సంవత్సరాలు ఆయన సినీ రంగంలో ఉన్నారండి. మెగాస్టార్ చిరంజీవి గారు కూడా ఉన్నారు. ఎవరి జోలికి వెళ్ళరు, ఆయన పనేంటో ఏంటి అనేది చాలా కష్టపడి ఆయన ఈ స్థాయికి వచ్చారు. ఎవ్వరికి మోసం చేసే ఫ్యామిలీ అయితే కాదండి. ఆయన ఇప్పుడు pawan kalyan గారు ఇంత సంపాదించి ఆయన కష్టపడ్డ డబ్బులతోనే పిఠాపురంకి ఇంత చేశారు. ఆయన చేతిలో ఆహ్, మళ్ళీ ఎమ్మెల్యేగా కానివ్వండి, సీఎంగా అవుతే గనక ఇంకెంత చేసి ఉంటారండి. అది ప్రజలకి చెప్పాల్సిన అవసరం లేదు. వాళ్ళు తప్పకుండా ఆలోచిస్తారు. మా నమ్మకం కూడా అదే, చెయ్యాలి. మా ఇండస్ట్రీలో కూడా చాలా మందికి ఆయన సహాయం చేయడం జరిగింది. సో ఇప్పుడు కూడా పిఠాపురంకి బాగా చేస్తారు అనే నమ్మకం మాకుంది.
సో, మేము పిఠాపురం ఆహ్, ప్రజలందరికీ చెప్పదలుచుకుంది ఏంటంటే, అందరి చేతుల్లో అన్ని పదవులుండి అందరూ ముందుకొచ్చి చేస్తున్నారు. కానీ మన pawan kalyan గారు ఏ పదవి లేకపోయినా ఆయన సొంత డబ్బులు వాళ్ళ బ్రదర్స్ దగ్గర సహాయం తీసుకొని, వాళ్ళ కొడుకుల దగ్గర సహాయం తీసుకొని, అందరు వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ అందరి దగ్గర సహాయం తీసుకొని, ఆ సహాయంతో మనం మన ముందుకొచ్చి ఆయన హెల్ప్ చేస్తున్నారు.
లేకుండా చేస్తారు.
కాబట్టి పిఠాపురం ప్రజలందరూ ఒక మంచి నాయకుడిని ఎంచుకోవాలని కోరుకుంటున్నాము. ఆల్రెడీ నిన్న మీరంతా మాకు చెప్పారు, పిఠాపురం జనాలందరూ మాకు చెప్పారు. మేము ఆల్రెడీ ఫిక్స్ అయి ఉన్నామమ్మ, మేము pawan kalyan గారికి ఓటేస్తాం, ఆయనంత మంచి మనసు లేరని మాకు అర్థమైంది. ఇంతకుముందు ఆయన అనవసరంగా మిస్ చేసుకున్నాం మేము, ఇప్పుడు ఇంకా మిస్ చేసుకోదలుచుకోవట్లేదు pawan kalyan గారిని అని చెప్పి అందరూ చెప్తున్నారు. సో దయచేసి మన జనసేన పార్టీకి ఓటేసి, గాజు గ్లాస్ గుర్తుకు ఓటేసి గెలిపించండి.
ఎమ్మెల్యే, ఎంపీ రెండు.
ఎమ్మెల్యే, ఎంపీ రెండు రెండు గ్లాసులకి ఓటేసి మర్చిపోకుండా గెలిపించండి.